హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode two thirty nine. ఇంకొక మాట ఆయనని ఏదైనా అంటే బాగోదు దేవా అంది జెస్సీ కోపంగా. నేను అందుకే చెప్పాను బేబీ, ఇక్కడికి వచ్చి వీళ్ళతో మాటలు పడే బదులు ఇంటికి వెళ్ళిపోదామని. విన్నావా? ఇక చాలు, నువ్వు మీ వాళ్ళను చూసింది మాట్లాడింది కానీ వెళ్దాం పదా ఇంటికి అని రిషి పిలవడంతో, తను నా అక్క, నన్ను కొట్టడమే కాదు చంపే హక్కు కూడా ఉంది, మధ్యలో నువ్వు మాట్లాడితే బాగోదు అన్నాడు దేవా బయట ఉన్న రిషిని కోపంగా చూస్తూ. మధ్యలో కాదు, ఆయనకి ప్రతి విషయంలో సంబంధం ఉంటుంది, నా విషయంలో ఆయనకే హక్కు ఉంటుంది, మీకు కాదు, అర్థమైందా? అయినా అప్పుడే వదిలేసిన వాళ్ళు మళ్ళీ దగ్గరికి తీస్తారు అని వచ్చాను చూడు, నాదే బుద్ధి తక్కువ. మంచి గుణపాఠం చెప్పావురా అక్కకి కాదు కాదు ఒక అమ్మాయిని అనకూడని మాటలు అని బాగానే గుణపాఠం చెప్పావు నాకు. ఇంకొకసారి మిమ్మల్ని కలవాలి అన్న ఆలోచన కూడా నాకు రాకుండా thank you అని చెప్పి జెస్సీ ఏడుస్తూనే వాళ్ళ అమ్మ వైపు కూడా చూసి వెళుతూ ఉంటే, ఆగమ్మా అని అరుణ గారు వెళ్ళి జెస్సీని పట్టుకున్నారు. ఎందుకు దేవా ఇలా చేస్తున్నావు? నిజమే తన ఇష్టాన్ని కాదు అన్నామని చెప్పి మనకి దూరంగా వెళ్ళిపోయింది. కానీ తల్లి తమ్ముడు అనే కదరా మళ్ళీ మనల్ని చూడడం కోసం వచ్చింది. ఇంటి ఆడబిడ్డని అలా ఏడిపించి పంపించకూడదు నాన్న. ఇప్పుడు మీ అక్క కడుపుతో కూడా ఉంది అని చెప్తుంది. కడుపుతో ఉన్న అమ్మాయిని అలా ఏడిపిస్తారా? ఎందుకు దేవా అలాంటి మాటలు అని మీ అక్కని ఏడిపిస్తున్నావు అని అరుణ గారు కూడా ఏడుస్తూనే కొడుకుని అడగడంతో, అంటే ఇన్ని సంవత్సరాలు మనకి దూరంగా వెళ్ళి తనను తను మనల్ని ఏడిపిస్తే ఏం కాదు, తను మనల్ని మర్చిపోతే ఏం కాదు, నేను ఒక్క మాట అనగానే రోషం పొడుచుకొచ్చింది కదా మీకు. అలాంటి ఫ్యామిలీ వాళ్ళతో రిలేషన్ కాదు కదా, మాటలు కూడా వద్దు అని చెప్పాను. కానీ తను చేసింది వాడు వాడితో వెళ్ళిపోవడమే కాదు, ఏకంగా వాడితో పెళ్ళి అవ్వకుండానే ఇన్ని రోజులు ఉండి ఇప్పుడు పెళ్లి చేసుకొని వచ్చి వాడి బిడ్డకు తల్లి కూడా అవ్వబోతుంది. అసలు వాడి ఫ్యామిలీ కాదు కదా, వాళ్ళ పేరెత్తితేనే నాకు నచ్చదు. అలాంటి ఫ్యామిలీలో నుండి ఒక మనిషిని అక్క పెళ్లి చేసుకుంది అంటే ఎలా ఒప్పుకోవాలమ్మా నేను అని దేవా అరుస్తూ ఉంటే, ఫ్యామిలీలో ఎవరో ఒకరు అలాంటి వాళ్ళు అయినంత మాత్రాన అందరూ అలా అవ్వాలి అని లేదు దేవా. రిషి అంటే ఏంటో నాకు చాలా బాగా తెలుసు. వాళ్ళ ఫ్యామిలీ ఏదో వెధవ పనులు చేసింది అని చెప్పి వాటన్నిటికీ కూడా కారణం రిషి అంటే నేను అస్సలు ఒప్పుకోను. ఎవరి క్యారెక్టర్ వారికి ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ నిజంగానే నువ్వన్నట్టు నీచమే అయ్యి ఉండొచ్చు.
కానీ రిషి ఎప్పుడూ వాళ్ళ విషయాలలో కానీ వాళ్ళతో కానీ కలవలేదు. అసలు వాళ్ళ అన్నయ్య చనిపోతేనే రాలేదు ఆయన. అలాంటి వారు అని తెలిసి. కానీ చేరతీసి పెంచినందుకు పెద్దనాన్న అన్న బంధంతో ఆయన బాగా లేరు అని తెలుసుకొని ఆయనని పరామర్శించడానికి వచ్చాం. అంతేగాని ఆయన పగలు ప్రతీకారాలు పంచుకొని మేమేమీ ఆయనకున్న పగలు తీర్చుకోవాలి అని ఇక్కడికి రాలేదు. ఎలాగో మేము ఇక్కడికి వచ్చిన పని అయిపోయింది. అమెరికా వెళ్ళిపోతున్నాం. ఒకసారి నా పుట్టింటి వాళ్ళని చూడాలి అని వచ్చాను. బాగానే చూసుకున్నావు. సిగ్గు విడిచి ఇక్కడికి వచ్చినందుకు అని ఇక నేను వెళ్తాను అని జెస్సీ కన్నీళ్లతో చెప్పింది. రుద్ర ఫ్రెష్ అయి వచ్చేసరికి భార్య కొడుకు ఇద్దరూ పడుకోవడంతో, మీరిద్దరూ పడుకుంటే ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉందిరా. మీరు లేచాక అసలైన ఆట ఉంటుందేమో. ఇంతకు ముందు వరకు మీ అమ్మ ఒక్కదాంతోనే ఉండేది ఈ ఇల్లు గోలగోలగా. ఇప్పుడు దానికన్నా డబుల్ వినిపిస్తున్నావు కదరా నీ వాయిస్ అని కొడుకుని చూస్తూ అనుకుంటాడు రుద్ర. పురిటి స్నానం కోసం అలాగే వేదకి పెట్టాల్సిన ఫుడ్ అలాగే మిగతా కార్యక్రమాలు ఏమేమి చేయాలో అవన్నీ ఏర్పాట్లు చేసుకొని గంట తర్వాత సుధా మీనాక్షి గారు వేద రూమ్కి వచ్చేసరికి అప్పుడే కొడుకు కదులుతూ ఉంటే వాడిని ఎత్తుకొని ఉంటాడు రుద్ర. ఏంటి నాన్న వీళ్ళింకా పడుకోవడం అయింది, నిద్ర లేవడం కూడా అయ్యిందా? లేదమ్మా, అది పడుకుంది, ఇదిగో చిన్నోడు ఇప్పుడే లేస్తున్నాడు, ఆకలి అయినట్టుంది వీడికి అన్నాడు రుద్ర. అయితే ముందు నీ కొడుకుకే స్నానం చేయిద్దాం నాన్న అని చెప్పి వాడి స్నానానికి కావలసినవి అన్నీ రెడీ చేసి నానమ్మ అమ్మమ్మ ఇద్దరూ చక్కగా కింద కూర్చొని వాడికి బాడీ మసాజ్ చేయడానికి సిద్ధమయ్యారు. వాడు వేసుకున్న జుబ్బా అలాగే డైపర్ తీసేసి మెల్లిగా వాడి ఒంటి మీద మసాజ్ ఆయిల్ వేసి చిన్నగా రాస్తూ ఉంటేనే అప్పుడే ఏ ఏడుపు స్టార్ట్ చేశాడు బుజ్జోడు ఒంటి మీద చేయి పడగానే. వాడు రాగం ఎత్తుకోవడం ఆలస్యం, వేద కంగారుగా కళ్ళు తెరిచి స్పీడ్గా బెడ్ మీద నుండి లేవబోతూ ఉంటే రుద్ర వెంటనే నార్మల్గా ఉన్నాను అనుకుంటున్నావా, అంత స్పీడ్గా లేస్తున్నావు అన్నాడు కోపంగా. ఆల్రెడీ అంత స్పీడ్గా లేస్తూ ఉండడంతో కడుపులో నొప్పిగా కూడా అనిపించి కడుపు మీద చెయ్యి వేసుకుంది వేద. మీనాక్షి సుధా గారు కూడా సీరియస్ అయ్యారు. వేద, ఇక్కడ నీ కొడుకు కొడుకుని చూసుకోవడానికి ఎవరూ లేరు అనుకుంటున్నావా ఏంటి? చిన్నోడికి స్నానం చేయిద్దామని ఆయిల్ రాస్తున్నాం, అందుకే ఏడ్చాడు. అయినా అంత కంగారుగా లేస్తారా ఎవరైనా? స్టిచెస్ ఉన్నాయి గుర్తులేదా? ఏదైనా జరిగితే ఎంత పెద్ద ప్రమాదం మళ్ళీ. అసలు నిదానంగా లేవడం కూర్చోవడం అలవాటు చేసుకో. అంతేగాని ఇంతకు ముందులాగా పరిగెత్తడాలు లాంటివి చేయకూడదు కొన్ని నెలల వరకు, అర్థమైందా అని సుధా మీనాక్షి గారు అలాగే రుద్ర సీరియస్గా చెప్పడంతో అర్థమైంది అన్నట్టుగా ఏడుపు మొహం పెట్టుకొని తల ఆడించి కానీ మీరెందుకు వాడిని ఏడిపిస్తున్నారు? ఎందుకు ఏడుస్తున్నాడు నా కొడుకు అని మెల్లిగా బెడ్ మీద నుండి లేచి కూర్చుంటుంది వేద. చెప్పాము కదా తల్లి, అమ్మ నీ కొడుకుని ఏమనట్లేదు, స్నానం చేయిద్దామని నూనె రాస్తున్నాం, అందుకే ఏడుస్తున్నాడు. పిల్లలు ఎవరైనా అలానే ఏడుస్తారు. ఇప్పటికే సరిగ్గా మసాజ్ చేయలేదు హాస్పిటల్లో, కనీసం ఇప్పుడైనా చేయాలి కదా. లేకపోతే నీ కొడుకు ఎలా స్ట్రాంగ్గా ఉంటాడు అనుకుంటున్నావు? చక్కగా రోజూ రెండు పూటలా మసాజ్ చేసి స్నానం చేయిస్తేనే కదా వాడు నీలాగా కాకుండా నా కొడుకులాగా ఉండేది అని మీనాక్షి గారు ఓవైపు మనవడి కాళ్ళు చేతులు రుద్దుతూనే అంటుంటే, నీ కొడుకు స్ట్రాంగ్ అని చెప్పుకోవడానికి నన్నెందుకు మధ్యలో మళ్ళీ తీయడం? అప్పటికే బాబు ఏడుస్తూ ఉంటాడు వాళ్ళ నానమ్మ రుద్దే రుద్దుడికి. అప్పటికే వాడి బాడీ అంతా ఎర్రగా అయిపోయి వాడి రాగాలు కింది వరకు వినిపిస్తూ ఉంటే బాబాయిలు, పిన్నులు, అత్త, తాతలు అందరూ కంగారు పడి పైకి పరిగెత్తుకుంటూ రానే వచ్చారు. వాడు ఎర్రగా అయిపోయేసరికి వేద కూడా గంగా గోదారి కళ్ళల్లో పొంగిస్తూ, ఎందుకత్తయ్య అంతలా రాస్తున్నారు, ప్లీజ్ వాడు ఏడుస్తున్నాడు ఇక చాలు, నువ్వు ఆయిల్ మసాజ్ చేసింది, ప్లీజ్ వదిలేయ్, వాడు చూడు ఎర్రగా అయిపోయాడు అని వేద ఏడుస్తూ ఉంటే, పిల్లలన్నాక ఏడుస్తారు వేద, అలానే ఏడుస్తున్నారు కదా అని వదిలేయకూడదు, కాస్త నా మాట విను, నీ కొడుకుకి ఏం కాదు తల్లి అని అమ్మ అత్త ఎంత సర్ది చెప్పినా కూడా కొడుకు ఎంత ఏడుస్తున్నాడో దానికి డబల్ ఏడుస్తూ ఉంటుంది వేద. కొడుకుని వాళ్ళ అమ్మ అత్త కలిపి ఏడిపిస్తున్నారు అని చెప్పి రుద్రకి కూడా వాడు అలా ఏడుస్తూ ఉంటే ప్రాణం అంతా లాగేస్తుంది. కానీ ఏమీ అనలేకపోతాడు వాళ్ళ అమ్మని అత్తని. నిజంగానే వాడు అంత ఎర్రగా అయిపోయాడమ్మా, కాస్త చిన్నగా రాయండి అని రుద్ర వేదని పట్టుకొని చెప్తూ ఉంటే, నువ్వు కూడా దానిలాగే మాట్లాడుతున్నావా, ఇక మేమెందుకురా మరి, మీరిద్దరే మీ కొడుకుకి స్నానం చేయించండి వాడికి నొప్పి లేకుండా అని సీరియస్ అవ్వడంతో రుద్ర కూడా మ్యూట్ అయ్యాడు. కానీ అక్కడ ఉన్న అందరి పరిస్థితి అంతే. పిన్నిలు, బాబాయిలు, అత్త, తాతయ్యలు అందరూ మీనాక్షి సుధా గారి దెబ్బకి నోరు మూసుకున్నారు. కానీ బాబు అలా ఏడుస్తూ ఉంటే అందరూ అయ్యో అన్నట్టుగా చూస్తూ ఉంటారు పాపం. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.